Hello friends, Brahmamudi serial April first ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్కి రాజ్ కావ్యకి మెసేజ్ చేస్తాడు కదా, ఈరోజైతే వాళ్ళిద్దరు కలవాలని మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అండ్ అలాగే కావ్య రెడీ అయ్యి వెళ్ళటం చూసి రుద్రాణి డౌట్ పడి తనను ఫాలో చేస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. కావ్య పదే పదే గుర్తుకు రావడంతో ఆమెను కలవాలని రాజ్ ఫిక్స్ అవుతాడనమాట. ఒకసారి కలుద్దామా అని కావ్యకు మెసేజ్ పెడతాడు. కా భర్త పంపించిన మెసేజ్ చూసి కావ్య సంతోషపడలేకపోతుంది అనమాట. ఇంకా రాజ్ కావ్య ఇంకా రాజ్తో చాటింగ్ చేస్తూ ఉంటుంది. ఒకసారి కలవాలని ఉందని రాజుకు మెసేజ్ పెట్టాలనుకుంటుంది కావ్య. కానీ ఇంకోవైపు రాజు కూడా అదే ఆలోచిస్తూ ఉంటాడు. కలవమని అడిగితే తనను కావ్య తప్పుగా అర్థం చేసుకుంటుందేమో అనుకుంటూ ఉంటాడు అనమాట. పరిచయం లేని అమ్మాయిని కలవమని ఎలా అడగాలని డైలమాలో పడతాడు, ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. నేను నీ పెళ్ళాన్నే సార్ అని అంటే ఆయనది ఈయనది ప్యారలర్గా మనకు చూపిస్తూ ఉంటారు అనమాట. ఆయన చెప్పిన క్వశ్చన్కి ఈవిడ ఆన్సర్ చెప్తున్నట్టు మనకు చూపిస్తారనమాట. నేను నీ పెళ్ళాన్ని సార్ అని అడగటమే ఆలస్యం, ఎగురుకుంటూ వచ్చి నీ కళ్ళ ముందు వాలిపోతా అని కావ్య అనుకుంటుంది. చివరకు ధైర్యం చేసి రేపు ఒకసారి కలుద్దామా అని కావ్యకి మెసేజ్ పెడతాడనమాట రాజు. ఆ మెసేజ్ చూడగానే కావ్య ఆనందం పట్టలేకపోతుంది అనమాట. ఇంకా రాజును ఆట పట్టించడానికి ఎందుకు అని రిప్లై ఇస్తుంది అనమాట. ఆ కారణం ఏదో రేపు కలిసినప్పుడు చెప్తా అని చెప్పి రాజు సమాధానం చెప్తాడు. గతం మర్చిపోయినా రాజు మొండితనం మాత్రం తగ్గలేదని చెప్పి కావ్య లోపలనే రుసరుసలా రుసరుసలాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా సరే కాఫీ షాప్ ఎక్కడ కలుద్దామని అడిగితే మణికొండ కాఫీ షాప్లో కలుద్దామని కావ్యకి మెసేజ్ చేస్తాడు రాజు. కావ్య కూడా ఓకే అంటుందన్నమాట. కావ్యనే రాజు భార్య అని నిజం చెప్పబోయినా చెప్పాలని చూశాడు కదా యామిని వాళ్ళ నాన్నగారు. ఆయన్నైతే ఒక పక్కకు తీసుకెళ్ళి తల్లి కూతురు ఇద్దరు కలిసి వార్నింగ్ ఇస్తూ ఉంటారనమాట. గట్టిగట్టిగా అరుస్తుంటే అసలు డాడీ నా లైఫ్ని ఏం చేయాలని అనుకుంటున్నావు, నాకు ద్రోహం చేయాలని అనుకుంటున్నావా అని చెప్పి గట్టిగా అరుస్తుందనమాట. అది కాదు బేబీ, రాజు బాధపడుతుంటే చూడలేకపోయాను, తప్పు చేస్తున్న ఫీలింగ్ వస్తుందని చెప్పి చెప్తాడనమాట. రాజు కాదు డాడీ రామ్ అని కోపంగా అరుస్తుందనమాట యామిని. గతం గుర్తు లేకపోయినా కావ్యం చూడగానే రాజు తెలిసిన మనిషిలా ఫీల్ అయ్యాడంటే భార్యను ఆయన ఎంతగానో ప్రేమించాడని అర్థమవుతుంది అని యామిని వాళ్ళ నాన్నగారు అంటారనమాట. భార్యాభర్తలను ఇద్దరిని విడదీయడం పాపం అమ్మ, అందుకే నేను చెప్పాలనుకున్నాను. రామ్ కళ్ళల్లో ప్రేమను చూసావు, మరి నా అణువణువులో రామ్ మీద పెంచుకున్న ప్రేమ నీకెందుకు కనిపించడం లేదు? రామ్ కోసం నేను చావడానికి కూడా సిద్ధపడ్డాను. చచ్చి రామ్కు దూరం కావడం కంటే బతికి రామ్ సొంతం చేసుకోవాలని నా డ్రగ్ అడిక్షన్ నుంచి ఎంత కష్టపడి బయటకు వచ్చానో అవన్నీ మీకు తెలియదా అని వాళ్ళ నాన్నగారితో కోపంగా అంటుందన్నమాట యామిని. నా ప్రేమను అర్థం చేసుకోలేకపోయినా రామ్ నా నుంచి దూరం చేయడానికి ప్రయత్నించిన వాళ్ళని నేను క్షమించను అని చెప్పి అక్కడే పక్కన ఫ్రూట్స్ కొన్న కత్తి తీసుకొని బెదిరిస్తుంది అనమాట యామిని. యామిని ఎక్కడ చంపేస్తుందో అని చెప్పి వైదేహి భయపడుతుంది అనమాట. వాళ్ళ నాన్నగారిని చంపడానికి ప్రయత్నిస్తుంది అనమాట. తండ్రిని చంపేసి శాడిస్ట్ నేను కాదమ్మా, రామ్ దూరం అయితే నన్ను నేను చంపుకోవడానికి వెనకాడతాను అని చెప్పి కత్తితో తనను తను పొడుచుకోవాలని ట్రై చేస్తుంది అనమాట యామిని. ఇంకా వాళ్ళ పేరెంట్స్ అయితే ఆపేస్తారనమాట. సో ఆగు బేబీ ఆగు, నా కూతురు కంటే నాకు ఏది ముఖ్యం కాదు, రామ్తో నీ పెళ్లి జరిగేలా నేనే చేస్తానని చెప్పి యామినికి మాటిస్తాడనమాట వాళ్ళ నాన్నగారు.
వాళ్ళ నాన్నగారి మాటలతో యామిని సంతోషంతో పొంగిపోతుంది. చేస్తున్న తప్పే అని తెలిసిన కూతురు కోసం తప్పడం లేదని చెప్పి యామిని వాళ్ళ నాన్నగారు బాధపడతారనమాట. మనం ఏం చేస్తున్నామండి, మన కూతురు సంతోషంగా ఉండడమే కదా మనకు ముఖ్యం అని చెప్పి వైదేహి గారు అంటారు. రాజును కలిసి ఏం మాట్లాడాలని కావ్య ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకోవైపు రాజు కూడా కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు నాకెందుకు పదే పదే గుర్తొస్తున్నావో తెలుసుకొని తీరుతాను అని చెప్పి రాజు అనుకుంటాడు అనమాట. ఇక రాజు గురించి ఆలోచిస్తూ కావ్యకి నిద్ర రాదనమాట. ఇంకోవైపు రాజు కూడా నిద్ర పట్టకుండా అదే పరిస్థితిలో ఉంటూ ఉంటాడు. ఇక రాజును కలవడానికి అందంగా తయారవుతుంది కావ్య. తయారై కిందకు మెట్లు దిక్కుంటూ వస్తుంటే నీ కోడలు రోజు రోజుకి చాలా డెవలప్ అవుతుంది, హీరోయిన్ రేంజ్లో రెడీ అయిందని చెప్పి రుద్రాణి సెటైర్లు వస్తుంది. వాడు ఉన్నప్పుడేమో ముతక చీరలు కట్టింది, ఇప్పుడేమో మంచి చీర కట్టుకుని పూలు కూడా పెట్టుకుని వెళ్తుంది అని చెప్తుందనమాట. రాజుని కలవాలని ఆనందంలో ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించలేదని చెప్పి కావ్య అనుకుంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి కావ్యని అడుగుతుంది ఇందిరాదేవి. ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి కావ్య అబద్ధమైతే ఆడుతుందనమాట. ఇంట్లో నిన్ను అడిగేవాళ్ళు ఎవరున్నారో అంతా నీ ఇష్టారాజ్యమే కదా, నిన్ను అడిగేవాళ్ళు ఇక్కడ ఎవరూ లేరని చెప్పి రుద్రాణి అంటుందనమాట. నిన్ను అడగాల్సిన అత్తమామలే నోరు మెదపడం లేదు నాకెందుకు అని చెప్పి రుద్రాణి తన తన వైపు నుంచి తన ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటుందన్నమాట. నేను ఏం చేసినా ఒక కారణం ఉంటుంది అని చెప్పి రుద్ర రుద్రాణికి సమాధానం చెప్తుంది కావ్య. బిగ్ బాస్కి వెళ్ళిన కంటెస్టెంట్గా నువ్వేం చెప్తే అది వింటూ ఉండాలి, చివరిలో నువ్వు ఇచ్చే షాక్ థ్రిల్ అయిపోవాలి. ఆస్తి నీ పేరు మీద రాసినప్పుడు మాకు తెలియదు, తాకట్టు పెట్టినప్పుడు తెలియదు, కానీ చివరిలో వచ్చి లోక కళ్యాణం కోసం అంటూ బిల్డప్లు ఇస్తారు, మేము బాగుంటూ ప్రేక్షక పాత్ర వహించాలి అంతే కదా అని రుద్రాణి అయితే నిట్టూరుస్తూ ఉంటుందన్నమాట. ఇంట్లో ఎవరికి సమాధానం చెప్పినా చెప్పకపోయినా మీకు చెప్పాలని చెప్పి అపర్ణతో అంటుంది కావ్య. రాజు తిరిగి వచ్చే వరకు అతడి బాధ్యతలు నావే కదా, ఆయన తిరిగి వచ్చే వరకు ఆయన బాధ్యతలన్నీ నావే, ఈ రోజు నుంచి ఆఫీస్ పనులు తిరిగి మొదలు పెట్టబోతున్నాను అని చెప్తుందనమాట. మీరు వద్దంటే ఆగిపోతానని అంటుంది కావ్య. నువ్వు చేదు జ్ఞాపకాల నుంచి బయటపడాలని మేము కోరుకుంటున్నామమ్మా, సంతోషంగా ఆఫీస్కి వెళ్ళు అని కావ్యతో అంటుంది ఇందిరాదేవి. నా జీవితంలో ఏదైనా అసంతృప్తి ఉంది అంటే కావ్యను అర్థం చేసుకోలేకపోవడమే అని చెప్పి రుద్రాణి అంటుంది. గుంటనక్కల గోతులు తవ్వాలని చూసే మీకు కష్టం వస్తే కాపాడాలని చూసే కావ్యకి చాలా తేడా ఉంది అని చెప్పి స్వప్న పంచలేస్తున్నాడు. ఎప్పుడు స్వప్న వాళ్ళ అత్తపై పంచలేయడమే కదా తనకు అలవాటు. ఇక కావ్య అందంగా రెడీ అయ్యి వెళ్ళడం వెనక ఏదో బలమైన కారణం ఉంటుందని రుద్రాణి అయితే అనుమానపడుతుంది అనమాట. రాజును కలవడానికి వెళ్తుందని అనుకుంటారు. కావ్య నాటకాన్ని ఆమె ఎక్కడికి వెళ్తుంది ఏంటి తెలుసుకుని ఆవిడ ఆడే నాటకానికి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి ఆమెను ఫాలో అవుతారనమాట. ఇంకా కావ్యని కలవడానికి వెళ్తే యామిని తప్పకుండా వద్దంటుందని చెప్పి ఆమెకి ఏం సమాధానం చెప్పాలో తెలియక రాజు ఆలోచిస్తూ ఉంటాడు. హాల్లో ఎవరూ కనిపించకూడదంతో సైలెంట్గా జంప్ అవ్వాలని అనుకుంటాడు అనమాట. కానీ రాజు అనుకున్న ప్లాన్ అయితే రివర్స్ అయిపోయి ఎక్కడికి వెళ్తున్నామని యామిని పేరెంట్స్ అయితే అడుగుతారనమాట. మా అమ్మ నాన్నలు గుర్తొచ్చారు, వారి సమాధుల దగ్గరికి వెళ్తాను అని చెప్పి సెంటిమెంట్గా డైలాగ్స్ కొట్టి తప్పించుకుంటూ నువ్వు అక్కడ ఎలా వెళ్తావు బాబు, మా యామిని కూడా వస్తుంది. ఉండు లేదా అంకుల్, తనని ఎందుకు డిస్టర్బ్ చేయడం, నేను వెళ్ళిపోతాను లేని తప్పించుకుంటాడు అనమాట. ఇంకా రాజు ఏం మాట్లాడతారు, ఏం అడుగుతారు అని కావ్య కంగారు పడుతూ ఉంటుందన్నమాట. ఇంకోవైపు తనకు గతం గుర్తులేదు కాబట్టి ఏం మాట్లాడో తెలియడం లేదని చెప్పి రాజు కూడా అనుకుంటాడు. కావ్య ఆఫీస్ కాకుండా రెస్టారెంట్కి వెళ్ళడం చూసిన రుద్రాణి రాహుల్ కంటపడుతుంది అనమాట. కావ్య అబద్ధం చెప్పింది కాబట్టి రెడ్ హ్యాండెడ్గా ఆమె బండారం బయట పెట్టాలని అనుకుంటారనమాట. ఇంకా సీరియల్ అయిపోయింది, కమింగ్ అప్లో జరిగిందనమాట. కావ్య రెస్టారెంట్లో ఉండగా వీడియో తీస్తారు. ఆ వీడియోను అందరికీ చూపించాలనే సంబరంలో రెస్టారెంట్ నుంచి బయటకు వచ్చేస్తారనమాట. వాళ్ళకైతే రాజు ఎదురవుతాడు. కనీసం ఈ రోజన్న రాజుని వాళ్ళు చూస్తారా లేదా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. మరి డైరెక్టర్ గారు కథని ఏ రకంగా మలుపు తిప్పుతారు, ఎన్ని రోజులు సస్పెన్షన్లో పెడతారు అనేది రేపు ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.